Rajamouli దర్శకుడిగా తెలుగు సినిమా రంగంలో అరంగేట్రం చేసిన తన మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ విడుదలై సరిగ్గా ఈ రోజుకు పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడున్న కాంపిటీషన్లో ఓ దర్శకుడు పదిహేను సంవత్సరాల పాటు విజయయాత్రను సాగించడం అంటే మామూలు విషయం కాదు. గతంలో ఈ కోవకు చెందిన దర్శకులు చాలా మందే ఉన్నారు. అయినా వీరెవరికీ దక్కని అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు మన రాజమౌళి. పదిహేను సంవత్సరాల తన సుదీర్ఘ ప్రయాణంలో పదకొండు చిత్రాలకు దర్శకత్వం వహించాడు. రెండు వేల ఒకటిలో జూనియర్ తో స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రంతో తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించాడు. రెండు వేల మూడులో తిరిగి జూనియర్ తోనే సింహాద్రి చిత్రాన్ని అందించాడు. రెండు వేల నాలుగులో నితిన్ కథానాయకుడిగా సైని, రెండు వేల ఐదులో ప్రభాస్ కథానాయకుడిగా ఛత్రపతి చిత్రాన్ని, రెండు వేల ఆరులో రవితేజ కథానాయకుడిగా విక్రమార్క చిత్రాన్ని, రెండు వేల ఏడులో జూనియర్ తో మూడవ చిత్రం యమదొంగను, రెండు వేల తొమ్మిదిలో మగధీర చిత్రాన్ని రామ్ చరణ్ కథానాయకుడిగా తెరకెక్కించాడు. రెండు వేల పదిలో హాస్య కథానాయకుడు సునీల్తో మర్యాద రామన్న చిత్రాన్ని అందించాడు. ఇక రెండు వేల పన్నెండులో నాని సమంతలతో ఓ ఈగని ప్రధాన పాత్రగా చేసి బంపర్ హిట్ కొట్టేశాడు. రెండు వేల పదిహేనులో భారత చలనచిత్ర చరిత్రలో మైలురాయిగా నిలవదగ్గ చిత్రం బాహుబలికి దర్శకత్వం వహించాడు. ఇప్పుడు బాహుబలి the conclusion పేరుతో బాహుబలి పార్ట్ టూను తెరకెక్కిస్తున్నాడు. ఇలా ఓ దర్శకుడు వరుసగా విజయాలు సాధించడం చాలా అరుదైన విషయం. ఇలాంటి అరుదైన రికార్డును సొంతం చేసుకున్న మన జక్కన్న మరిన్ని రికార్డులను సొంతం చేసుకోవాలని కోరుకుందాం.